హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదిగోండి ప్లాంట్ కాడికి అయితే నీళ్ళు అయిపోయినాయని వచ్చానండి. ఇంకా పొద్దున్నే తీయలేదు, 7 దాటాక తీస్తారని చెప్పి అన్నారని ఫోన్ చేస్తాను. నీళ్ళు ఏమో ఇంటికాడ లేవు. ఇప్పుడు పొద్దున్నే హడావిడి హడావిడి కింద ఉంటుంది కదండి, నిన్న తేడా మర్చిపోయాను. రోజు సుప్రభాతమైనా వింటామో లేదో కానండి, ఈ ullipaya auto గొడవ మాత్రం వినకుండా ఉండమండి. ullipaya auto అదిగోండి, మొత్తం 5 కేజీలు ఉల్లిపాయలు అంటారు. కాసేపు నాకేమో ఈ పాతనం కొంటామని వస్తారు. భలే ఉంటాయండి ఇవన్నీ, రోజు వస్తూనే ఉంటాయండి మా ఊరు. మీ ఊరు కూడా వస్తాయండి. అదిగోండి వచ్చేసింది ఆటో. మొత్తం ఇప్పుడే ఆ మూల ఎక్కడ ఉన్నాడు, మళ్ళీ వచ్చేసిందండి. ఇలాగ ఆటో ఉదరం కొట్టేస్తారండి పొద్దున్నే, చెవులు రక్తాలు వచ్చేలాగా. మళ్ళీ పాట ఒకటి మళ్ళీ మధ్యలో. ఫ్రెండ్స్ ఇవాళ మాది టిఫిన్ వచ్చి idly అండి. దాంట్లోకి చూసారా chepa pulusu అనమాట, చాలా బాగుంటుంది, నాకు ఇష్టం. ఒక వైట్ చట్నీ, అది వైట్ చట్నీ అంటే ఉంటాయి కదండి పల్లీలు అవి ఉంటాయి కదా, అవి కొంచెం ఏపుడు శనగపప్పు వేసి చట్నీ చేస్తారన్నమాట మా వాళ్ళు. భలే ఉంది చూసారు. నాకు చేపల పులుసుతో idly చాలా ఇష్టం అండి. మీకు కూడా ఎవరికన్నా అలాగా తిని ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. వద్దు ఇప్పుడు.
ఇవాళ రోజులు చాలా బాగున్నాయమ్మా. వస్తానమ్మా.
ఈ పక్కేమో పచ్చిరేలు, ఆ పక్కేమో ఉల్లిపాయలు. అసలు sandade sandade, సందంతా సందడే. ఇదిగోండి స్కూల్కి వెళ్ళనని చెప్పి mancham kinda దాక్కుంటున్నాడండి మా వాడ. అసలు ఏం అర్థం కావట్లేదండి, ఒక వారం రోజుల నుంచి ఏడిపించేస్తున్నాడండి. దూరేసి mancham kinda నీ స్కూల్కి వెళ్ళనని. మేమేమో దూరలేకపోతున్నాం దాని కిందకే. ఇరుగ్గా ఉండేదో చూడండి, అసలు బయటకు వస్తలేదు. రారా రే బావురు పిల్ల చూస్తున్నాం, రా బయటికి.
ఇంజెక్షన్ చేస్తే వస్తున్నారంటే డాక్టర్ గారు. డాక్టర్ గారు మీరు కూడా మొదలు
అయ్యో ఏంటి ఇలా తయారయ్యారా, స్కూల్కి వెళ్ళడానికి ఇంతలా ఏడిపోతుంటాయి. యూనిఫామ్ వేసుకున్నాడు, రెడీ అయ్యాడు, అన్నీ బాగానే ఉన్నాయి, mancham kinda దూరేసాడండి. బయటికి రా, బయటికి రా. ఎంత మంచోడు రా బాబా. వచ్చాడా బాబా, ఇంకో బయటకు లాగు.
ఏడి
అడుగు అడుగు వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, లాగారా.
ఎక్కడున్నా వచ్చాడమ్మా.
నడిచండి నడిచండి నడండి అమ్మ. మళ్ళీ టీవీ అంటున్నాడు బాబా.
మళ్ళీ టీవీ అంటాడు రా బాబా.
మరి స్కూల్ టైం అయిపోయిందిరా.
ఎందుకెళ్ళా? సంధ్య మేడం తిట్టారా? సంధ్య మేడం నీ ఫ్రెండ్ కదా, నేను తిట్టట్లేదంట.
choclete ఇస్తుంది
choclete
అది, అందుకే తిట్టారని చెప్తున్నా మరి.
choclete అంటే ఇమ్మనండి.
choclete
చాక్లెట్లు ఎందుకు? చాక్లెట్లు ఇవ్వాలి కదా మరి నీకు, చిన్నపిల్లడివేనా నువ్వు?
కాదా
చాక్లెట్లు ఇస్తలేదంటే ఈ రోజు ఇమ్మని చెప్పా.
చెప్తాను, నడిచండి ఇచ్చే.
నడు.
స్టార్ట్.
ఛార్జింగ్ లేదు మెయిన్ దానికి.
పాలముంజుల్ని పెద్ద మంట పెట్టుకొని నూనె బాగా పొంగుల్లా మరిగిన తర్వాత మనం మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకుందామండి. ఈ paala munjulu మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే మనం వేయించుకోవాలండి.
ఇదిగోండి, నాకు ఇష్టమని చెప్పి మా ఆవిడ paala munjulu కూడా చేసిందండి. అయితే సరదాగా చేసింది కదా అని చెప్పి వీడియో కూడా తీశాను. మనకు త్వరలోనే వస్తుందండి వీడియో. ఇదిగోండి, ఈ challani sayantram vela సరదాగా అలా మా అక్క ఇంటికి వెళ్తున్నామండి. మా పిల్లల్ని తీసుకొచ్చేసి కాసేపు అక్కడ ఉంచమన్నాము. మేము బయటికి పని ఉండి వెళ్ళామండి. ఇప్పుడు వెళ్ళి పిల్లల్ని తీసుకుని వచ్చేస్తాం. ఆహా, ఈవినింగ్ చూడండి భలే ఉంది, ప్లెజెంట్గా స్కై అదిని. kaarthika maasam కదండి, మాకు ఇక్కడ jammi chettu దగ్గర, మా ఇంటి దగ్గరలో ఉన్న jammi chettu దగ్గర ఇలాగా దీపాలు అయితే అలంకరించారండి. ఇప్పుడు మా అమ్మ కూడా ఇక్కడ దీపాలు పెడుతుందండి. పెట్టావమ్మా, వెలిగించేసి పెట్టి. చూశారు కదండి, ఇదంతా మంచి కన్నుల పండగ కింద ఉంది. బా భలే ఉందా. పెట్టావా? harahara mahadev శంభో శంకర, om namasivayya. ఇదిగోండి డిన్నర్ వచ్చి pappu tamato అండి మాది. అలాగే మా అక్క ఇచ్చిన శనగలు బంగాళదుంప కూర కూడా ఉందండి. ఇంక రెండు వాటితో నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు hospital పని మీద తనిఖీ వెళ్తున్నామండి.
అది పడదు.
రండి రండి, ఎక్కండి బాబు రండి, తణుకు వెళ్తున్నామండి.
అయ్య బాబు, ఏంటమ్మా సైకిల్ తీస్తారా లోపల?
tanuku అమ్మా వాళ్ళు బాగానే ఉన్నారు కానీ రా, అలాగే ఉంటారు వాళ్ళు, ఆడుకుంటున్నారు. రా అక్క, ఎక్కువ అక్క.
అన్నం తినండి అమ్మా అక్కడ చెప్పారు.
ఇటు వస్తుంది ఇటు వస్తుంది ఆయన ఎక్కు
పప్పు ఓకేనా?
అమ్మా. ticket డబ్బులు ఇవ్వలేదమ్మా.
ఇదిగోండి.
ఓకే అండి, దమ్మాపే. ఇదిగోండి 2 parcills అయితే పంపాల్సినవి ఉన్నాయండి. dtdc కి అయితే వచ్చాను, ఆ coriar ఆఫీస్కి. ఇక్కడ ఇచ్చేసి వెళ్ళిపోవడమే, మళ్ళీ hospital దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి నీళ్ళు కూడా వేయండి. ఇదిగో 99kids అంటండి, సరికొత్తగా పెట్టారంట. పిల్లలకు సంబంధించిన అన్నీ ఉంటాయంటండి, బట్టలు అవన్నీ. వెళ్దామంటే కొంచెం పని ఉండి hospital పని మీద వచ్చాం కండి, ఖాళీ లేక వెళ్తలేదు. తర్వాత మా పిల్లల్ని తీసుకుని వచ్చి ఓ రోజు రావాలండి ఈ షాప్కి. ఇదిగోండి ఇక్కడ చెప్పులు అమ్ముతున్నారండి, హోల్సేల్గా పెట్టారండి. ఆపర్ ఆపర్ అంటున్నారు. జనం గుట్టగుట్టల కింద వచ్చి ఆగమరి కొనుక్కుంటున్నారండి. ఇదిగోండి త్వరగా అయిపోద్దేమో అనుకుని వచ్చామండి, ఫుల్గా ఉన్నారు జనం. అదిగోండి ఈ బాబు ఎంతమంది అన్నారు ఇప్పుడు వద్దంట చేయాలా.
ఏం hospital అండి బాబా, జనము పులువమని ఉన్నారండి. అది ఇదిగోంటే నాకు నిద్ర వచ్చేసి పడుకున్నాను కూడా చాలాసేపు. 11 అయిందండి. అక్కడ ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చేటప్పటికి 11:30 అయిందండి. పడుకున్నాను, నిద్ర వచ్చేసింది. మరి ఏం చేస్తాం, అలా ఉంది. ఒళ్ళు పులిసిపోయింది దెబ్బకి, hospital దెబ్బకి.
పొద్దున్నే లేచిపోయింది.
మరి అమ్మ ఇంక నిద్ర వచ్చేస్తుంది, వెళ్దాం. ఓకే అండి, బాయ్, గుడ్ నైట్.
బాబాయ్ నెంబర్.